హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు vankkayya pachadi prepare చేస్తున్నానండి. ముందుగా వంకాయ, టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వంకాయకి ఘాట్లు పెడుతున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఈ వంకాయలో పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కారం అనేది కాస్త ఎక్కువ తినే వాళ్ళు ఉంటే పచ్చిమిర్చి క్వాంటిటీ అనేది కాస్త ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ ఈ వంకాయలో పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటోని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని కాల్చుకోవడం వల్ల లోపల వరకు కూడా చక్కగా కాల్ కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఈ కట్ చేసి పెట్టుకున్న ఘాట్లలో వంకాయకి మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. సేమ్ టమాటోస్కి, ఉల్లిగడ్డ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ వంకాయ, టమాటో, ఉల్లిగడ్డ అన్నీ కాల్చుకోవాలండి. టమాటో అన్ని సైడ్లు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. పైన పొట్టు కాలిన పర్వాలేదు కానీ లోపల వరకు బాగా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు టమాటో, ఉల్లిగడ్డ కూడా సేమ్ అదే విధంగా బాగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల పచ్చడి కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు కాల్చుకున్న ఈ వంకాయలో పచ్చిమిర్చిను, వెల్లుల్లిపాయలు సపరేట్ చేసుకుంటూ ఈ పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని పొట్టు మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు టమాటో కూడా సేమ్ అలానే పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఈ బౌల్లో వేసుకున్నానండి. ఇంకా కడగాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా అక్కర్లేదు. ఇప్పుడు ఈ వంకాయని ఈ విధంగా నేను చాపింగ్ బోర్డ్ పైన కట్ చేసుకుంటున్నానండి. ఒకవేళ చేత్తోని పిసుక్కున్న పర్వాలేదు, చా స్మాషర్తోని స్మాష్ చేసుకున్న పర్వాలేదండి, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చాక్తో చాపింగ్ బోర్డ్ పైన ఇలా స్మాష్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకొని ఈ బౌల్లో వేసుకోవాలండి. టమాటో కూడా అదే విధంగా చేసుకోవాలి. టమాటో బాగా కాల్చుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా స్మాష్ అవుతుందండి. ఈ విధంగా చేసుకొని ఇది కూడా బౌల్లో వేసుకోవాలండి.
ఇలా బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డ కూడా ఈ కోర్సుగా కొంచెం ఇలా చేసుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చడి తింటున్నప్పుడు పంటి కింద అలా కాస్త ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు పంటి కింద తలుగుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి కోర్సుగా చేసుకోవాలి మనం ఈ విధంగా. ఇలా చేసుకొని ఈ బౌల్లో వేసేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలండి. ఒక మూడు ఎండుమిర్చీలు కూడా వేసుకోవాలి. ఇవి బాగా దోరగా వేయించుకొని కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయ పేస్ట్ని దీంట్లో వేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త పైకి వచ్చే వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఆయిల్ పైకి వచ్చిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.